Hi everyone, welcome to S S kitchen. ఈరోజు మీకు ఒక కొత్త రెసిపీ చూపిస్తున్నాను చూడండి. Any guesses? ఇది గోంగూర అండి. ఇది కొంచెము మగ్గిస్తున్నాను. ఒక ట్వంటీ రూపీస్ గోంగూర. గోంగూర కర్రీ అనుకున్నారు, గోంగూర కర్రీ కాదు, గోంగూర చట్నీ కూడా కాదు. ఏందో చెప్పండి, చెప్పలేరు కదా. కొంచెం ఆయిల్ వేస్తున్నా, పచ్చిమిర్చి వేసాను. ఇది మగ్గియాలి బాగా మగ్గి. ఎవరన్నా గెస్ట్లు వచ్చినప్పుడు ఇట్లా చేసేయండి, అసలు వాళ్ళే ఆశ్చర్య ఆశ్చర్యపోతారు. ఇదేంటంటే గోంగూర లవర్స్కి ఇట్లా చేయండి. గోంగూరను ఆయిల్లో మగ్గించుకున్నానండి చక్కగా. కొన్ని పచ్చిమిరపకాయలు వేసాను. ఇదేంటో ఇప్పటికైనా ఏమన్నా చెప్పగలుగుతారా? గోంగూర పులిహోర అండి. ఇది variety, my first recipe, my own recipe ఇది. ఇప్పుడు ఇట్లా ఫారిన్ కంట్రీకి కూడా చేసి పెట్టండి, ఎన్ని రోజులైనా నిలువ ఉంటుందండి. ఫారిన్ వెళ్ళే వాళ్ళకి అక్కడ గోంగూర దొరకదు కదా, ఇట్లా చేసి పెట్టి పంపండి. అక్కడ వాళ్ళు కూడా ఎంజాయ్గా హ్యాపీగా తినేస్తారు గోంగూర పులిహోర. చక్కగా మగ్గి మగ్గిపోయింది కదా. ఇది ఒక టూ గ్లాస్ ఆఫ్ రైస్ చేస్తున్నాండి. జస్ట్ బాగా ఇట్లా మగ్గి మగ్గి మళ్ళీ నూనెలో తాలింపు వేస్తాం దీన్ని. ఫస్ట్ నూనెలో మగ్గించుకోవాలి గోంగూరని చక్కగా. ఇప్పుడు మగ్గిపోయింది కదా, ఇక్కడ ఏం ఆకు లేకోకుండా చూడండి. పచ్చిమిర్చి టేస్ట్ కోసం వేసాను అతనండి. ఇప్పుడు చక్కగా ఆయిల్ వేసుకోండి, ఒక త్రీ ఫోర్ స్పూన్స్ వేసుకోండి. ఇదండి జీలకర్ర ఒక స్పూను, మెంతులు గోంగూర డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇదండి ఒక స్పూను జీలకర్ర, హాఫ్ స్పూన్ మెంతులు డ్రై రోస్ట్ చేసుకొని పొడి చేసుకోవాలి. ఇది చక్కగా వేగిపోయింది కదా, దీన్ని ఆవాలు, జీలకర్ర కొంచెం, శనగపప్పు బాగానే రెండు స్పూన్లు, మినపప్పు. సేమ్ పులిహోరకి ఎలా తాలింపు వేసుకుంటాం అలాగే. ఇదండి పల్లీలు, జీడిపప్పు. ఇదండి ఒక గుప్పెడు ఎక్కువనే. దాని జీడిపప్పు కూడా ఇందులోనే వేసేద్దాం.
ఇవి స్లోగా కుక్ చేసుకోవాలి, ఎందుకంటే మాడిపోతాయి కాబట్టి. పల్లీలు వీటినన్నిటిని జీడిపప్పు ఆప్షన్, మీకు వేసుకోవాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. పల్లీలు ఏమైనా వేగకుంటే కూడా ఇప్పుడు వేగుతాయి వీటితో పాటు. ఇప్పుడు బంచెస్ కరివేపాకు, కరివేపాకు ఎక్కువ వేసుకోండి, పులిహోరలకు టేస్ట్ వస్తుంది. పసుపు ఇదండి, హాఫ్ స్పూన్ పసుపు, ఉప్పు. గోంగూర కదా కొంచెం ఎక్కువనే పడుతుంది. ఇవన్నీ చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము ఉడకబెట్టాము కదా, ఇది ఇందులో వేసుకోవాలి. వెరీ ఈజీ అండి. మీరు పార్సల్ చేసి కూడా పంపించవచ్చు ఫారిన్ కంట్రీకి. అక్కడంతా వాళ్ళు మంచిగా తింటారు. మొన్న మేము చేసి పంపించామండి, అంటే ఒకటి గోంగూర వేసాము, ఇట్లా పులిహోర చేయలేదు. ఇవన్నీ బాగా చక్కగా మగ్గించుకోవాలి కొంచెం సేపు ఆయిల్లో. గోంగూర చక్కగా ఇలా కావాలి. ఒకవేళ మీ దగ్గర ఇంగువ ఉంటే వేసుకోండి, మా దగ్గర లేదు వేయలేదు. ఇంగువ మంచి టేస్ట్ ఇస్తుంది. రెండు రోజులు అనుకుంటున్నా తెప్పిలేకపోతున్నా. అయిపోయింది కదండి. చూడండి, లెంగ్తీకి చూపించాలంటే, లాంగ్ ప్రాసెస్ చూపించాలంటే ఎవరు చూడట్లేదండి అసలు. ఫుడ్ అన్ని రీల్స్ అవి చూస్తున్నారు, కానీ ఇట్లా మనము వెరైటీ వంటలు లాంగ్ ప్రాసెస్ చూపిస్తే ఎవరు చూడట్లేదు. ఇదండి ఇందాక జీలకర్ర మెంతుల పౌడర్ ఇందులో వేసేసుకోవాలి. ఫైనలీ అన్నం చేసి పెడతాం కదా చూడండి, అన్నం చేసి పెట్టాం కదా. మా రాత్రి అన్నం ఉంటే చేసుకోవచ్చు, లేకుంటే అప్పుడప్పుడు వండుకొని చేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. It's all up to you. ఇట్లా కలుపుకోవడమే.
ఫైనల్లీ కొత్తిమీరతో గార్నిష్ అండి. ఒక్కసారి ఇట్లా చేసి పెట్టండి, అసలు ఎవరు కనుక్కోలేరు అసలు వేరే వాళ్ళు అయితే. ఇదేంది కరివేపాకు పులిహోర అనుకుంటారు, తిని చూస్తే కానీ తెలియదు. జీలకర్ర మెంతులు పౌడర్ వేసాం కదా, చాలా బాగా వచ్చిందండి. మనం వెన్న వేసాం కదా పులిహోరకు సంబంధించి, జీడిపప్పు ఇదండి, ఇవన్నీ జీడిపప్పులు వేసాం కదా, చాలా బాగుంటుందండి. ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు మరి గోంగూర అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఇట్లా వేసి పెట్టండి, ఎంతో హ్యాపీగా తినేస్తారు. Gongura is very rich in iron.